కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. పార్టీలకు అతీతంగా వెళ్లి ఆయనకు నివాళులర్పించారు నేతలు. డిఎస్ అజాత శత్రువు అంటూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు నేతలు. రేపు ప్రభుత్వ లాంఛనాలతో డిఎస్ అంత్యక్రియలు నిజామాబాద్ లో జరగనున్నాయి.
కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ ఇక లేరు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న డిఎస్ ఈ తెల్లవారుజామున ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో కన్నుమూశారు. గుండెపోటుతో చనిపోయినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఎన్ఎస్యుఐ లీడర్గా అంచెలంచెలుగా ఎదిగిన డిఎస్ ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ చీఫ్గా, మంత్రిగా పనిచేశారు. ఇక Telangana ఏర్పాటయ్యాక మండలిలో విపక్ష నేతగా, ప్రభుత్వ సలహాదారుగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. అయితే డిఎస్ అంత్యక్రియలు అధికారికంగా జరపాలని Telangana ప్రభుత్వం నిర్ణయించింది. ఏర్పాట్లు చేయాలని సీఎస్ను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. డిఎస్ మృతికి సంతాపం తెలుపుతూ ట్వీట్ చేశారు. కాంగ్రెస్లో డిఎస్ కీలక పాత్ర పోషించారని, ఆయన కాంగ్రెస్కు విశిష్ట సేవలందించారని గుర్తు చేశారు రేవంత్ రెడ్డి. డిఎస్ మృతికి ఏపీ సీఎం చంద్రబాబు కూడా సంతాపం తెలిపారు. డిఎస్ ఎప్పుడు హుందాగా రాజకీయాలు చేశారంటూ ట్వీట్ చేశారు. బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో డిఎస్ ఇంటికి క్యూ కట్టారు అన్ని పార్టీల నేతలు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, అన్ని పార్టీల నాయకులు డిఎస్ కు నివాళులర్పించారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని వాళ్లు గుర్తు చేసుకున్నారు. దశాబ్దాల పాటు డిఎస్ ప్రజాసేవకే అంకితమయ్యారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రాష్ట్రం ఒక మంచి నాయకుణ్ణి కోల్పోయింది. నిత్యం పేదల కోసం పరితపించేవారు డిఎస్ అన్నారు వెంకయ్యనాయుడు. రాజకీయాల్లో డిఎస్ సేవలు చిరస్మరణీయమన్నారు ఎంపీ డీకే అరుణ. డిఎస్ పార్థివ దేహానికి ఆమె నివాళులర్పించారు. డిఎస్ అజాత శత్రువు అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. మాజీ మంత్రులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి డిఎస్ పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఇక మధ్యాహ్నం తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు డిఎస్ ఇంటికి వెళ్లారు. కాంగ్రెస్ జెండాను డిఎస్ పార్థివ దేహంపై ఉంచి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను ఓదార్చారు. డిఎస్ సారథ్యంలో కాంగ్రెస్ రెండుసార్లు అధికారంలోకి వచ్చిందని, మంత్రిగాను ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేసుకున్నారు భట్టి. అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరుపుతుండటంతో పోలీసులు గౌరవ వందనం సమర్పించి హైదరాబాద్ నుంచి నిజామాబాద్కు డిఎస్ పార్థివ దేహాన్ని తరలించారు. నిజామాబాద్లోని ఆయన సొంత ఇంట్లో రేపు మధ్యాహ్నం వరకు అభిమానులు ప్రజల సందర్శనార్థం పార్థివ దేహాన్ని ఉంచుతారు. ఆ తర్వాత నిజామాబాద్ బైపాస్ రోడ్లో తమ సొంత స్థలంలో అంతిమ సంస్కారాలుంటాయి.